సంక్రాంతికి మనం రకరకాల పిండి వంటలు చేసుకుంటాం. అయితే అవన్నీ ఈ ఋతువుకు తగినవని, శరీరానికి బలాన్ని ఇస్తాయనే ఉద్దేశంతోనే మన పెద్దలు ఈ పండక్కి పిండి వంటలను ఎందుకు చేయాలన్నారో ఇందులో ఉండే పోషకాలను బట్టి తెలుస్తుంది. బలవర్ధకమైన ఆహారంలో సున్నుండలది మొదటి స్థానం. బెల్లం రక్తాన్ని శుద్ధి చేసి సున్ని, సున్నిపిండి, నెయ్యి ద్వారా ప్రోటీన్లు, పలు రకాల పోషకాల శక్తినిస్తాయి కాబట్టి సున్నుండలు చాలా ఆరోగ్యానికి మంచిది. కజ్జికాయలు అరిసెలు అంతగా పడని వారు, అంత శ్రమ తీసుకోలేని వారు కజ్జికాయలు చేసుకుంటారు. ఇవి కొంచెం ఎక్కువ కాలం నిల్వ ఉండడంతో పాటు పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తీపిని అంతగా ఇష్టపడని వారికి జంతికలు అలాగే సకినాలు ఉండనే ఉన్నాయి కదా, అవి కూడా చాలా మంచిది. సంక్రాంతి అనగానే మొదటగా గుర్తొచ్చేవి అరిసెలు. ఈ అరిసెల్ని కొత్త బియ్యం, కొత్త బెల్లంతో చేస్తారేమో, చాలా రుచిగా ఉంటాయి. ఇంకా వీటితో పాటు బోల్డ్ అన్ని రకాల స్వీట్లు, హాట్లు. ఈ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? హ్యాపీ.